ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాక్యము, మిమ్మును మీరు ప్రత్యేకపరచుకొని ఉండుడి. ఎజ్రా గ్రంథము పదవ అధ్యాయము పదకొండవ వచనము. ఇక్కడ ఈ యొక్క వాక్య భాగములో ఒక ప్రత్యేకత గురించి మనం చూస్తున్నాం. ప్రత్యేకత ఈ సంఘములో సమాజములోను నీకున్నటువంటి ప్రత్యేకత ఏమిటి? నీకు ఎటువంటి ప్రత్యేక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని నీవు కలిగి ఉన్నావు? ఈ లోకానుసారంగా ఉన్న ప్రత్యేకతలు చాలా ఉంటాయి. అవి ఒక డబ్బు, బాగా డబ్బున్న వ్యక్తి ఒక ప్రత్యేకత, లేదంటే ఒక బాగా చదువుకున్న వ్యక్తి ప్రత్యేకత, ఒక అందమైన వ్యక్తి ప్రత్యేకత, ఇలా ప్రతి ఒక్క విషయంలోనూ, లేదా ఒక పెద్ద రాజకీయ నాయకుడై ఉండొచ్చు ఒక ప్రత్యేకత. అలా ఎక్కడికి వెళ్ళినా సరే వారిని గురించి ఒక ప్రత్యేకమైన వారిగా ఎంచబడతారు. కానీ అది లోకానుసారమైన వ్యక్తి, లోకానుసారమైనటువంటిది, గర్వముతో కూడినటువంటిది అది. కానీ సంఘములో సమాజములో దేవుని యందు ప్రత్యేకత నువ్వు ఏం కలిగి ఉన్నావు? దేవుడు ఈ రోజు నీతో అడుగుతున్న మాట, నీవు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి? నీ జీవితంలో నీకున్నటువంటి ఆ ప్రత్యేకమైన లక్షణం ఏంటి? లోకంలో ఏ ఏ విధంగా నువ్వు జీవిస్తున్నావు? అన్యులు ఏ విధంగా అయితే జీవిస్తున్నారో నీవు అదే విధంగా జీవిస్తుంటే మరి దేవుని ఎరుగని వారికి, దేవుని తెలుసుకున్న నీవు వారికి నీకు మధ్య వ్యత్యాసం ఏముంది? ఇద్దరూ ఒకేలాగా నువ్వు ఒకేలాగా జీవితాన్ని జీవిస్తున్న వారు అయితే ఇప్పుడే దేవుణ్ణి అడుగు, దేవుని చిత్తానుసారంగా అడుగు. దాన్ని పాపమును ఒప్పుకొని, నీ తప్పును ఒప్పుకొని దేవుని దగ్గర, దేవా నేను ఈ తప్పు చేశాను, నేను క్షమించు అని దేవుని పాదములు పట్టుకొని అడుగు చూడు. అడిగి వదిలివేయడమే కాకుండా నీ జీవితాన్ని ఒక ప్రత్యేకమైన రీతిలో ఒక అందమైన జీవితంగా నువ్వు మార్చుకోగలగాలి. ప్రత్యేకత కలిగి ఉండాలి. దేవుని బిడ్డలు ఏ విధంగా ఉంటారు? ప్రతి వెళ్ళిన చోట నీ ప్రవర్తన బట్టి ఒక ప్రత్యేకత కలగాలి. ఎవరైతే సంఘంలో ఉన్నారో నిన్ను చూసి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా నీవు ఎంచబడినప్పుడు దేవుడు అంటున్నాడు, నీతో నిన్ను సహవాసం చేస్తాను అంటున్నాడు. నీకు వాగ్దానం ఇచ్చి నీ కాపుదల ఇస్తాడు. ప్రత్యేకమైన వ్యక్తిగా ఇంకా అంచెలంచెలుగా దేవుడు కలిగి నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాడు. ఆమెన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి.
పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్య, మీ బంగారు పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఈ యొక్క ఉదయకాల దినమున మీ నామమును ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే భాగ్యమును మాకు ఇచ్చినందుకే మీకు స్తోత్రము తండ్రి. అరుణోదయ దర్శనమును మా మా పైన ఉంచినందుకు, మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచినందుకు మీకు స్తోత్రము తండ్రి. సమయాన్ని పొందుకోలేక ఎంతో మంది నాయన మరి నాయన మరణించి ఉంచుండగా సజీవ లెక్కల్లో ఉంచి మీ కాపుదల కింద భద్రం చేసినందుకే మీకు వేవేల వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము యేసయ్య తండ్రి. నిజమే నాయన, లోకములో, సంఘములో, సమాజములోను దేవ ఒక ప్రత్యేకమైన ప్రత్యేకమైనటువంటి కలిగిన వ్యక్తిగా తండ్రి నాయన ప్రత్యేకత కలిగి జీవించేలాగున, మీలో ప్రత్యేకత కలిగి నాయన తండ్రి మేము జీవించేలాగున ప్రతి ఒక్కరిని ఆయత్తపరచండి, దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం తండ్రి. నాయన ఈ దినమున ఎంతమంది ప్రయాణం చేస్తూ ఉన్నారో వారి చుట్టూ, వారి యొక్క వాహనాల చుట్టూ మీ దూతలను కావలించండి దేవా. మరలా వారి కుటుంబాలను క్షేమంగా వారి కుటుంబాలను చేరుకునేలాగున సహాయం చేయండి తండ్రి. ఎంతమంది దినమున బలహీనులుగా ఉన్నారో నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు మీ రక్త ప్రోక్షణ జరిగించండి. ఏసు నామములో సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవ. బలహీనులకు బలం చేకూర్చండి, రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి. మరణ పడకల్లో ఉన్న వారిని లేవనెత్తండి దేవా, సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. ఎంతమంది వివాహాలు కాకుండా మిగిలిపోయి ఉన్నారు, తగినటువంటి భాగస్వామితో మీరు ఐక్యపరచండి, జతపరచమని వేడుకుంటున్నాం దేవా. ఎంతమంది బిడ్డలు లేకుండా బాధపడుతూ ఉన్నారో వారి గర్భాలను మీరు ముట్టండి దేవా. మీ చిత్తమైతే వారి అవమానాన్ని తీసివేసి నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతను నైనా పొందుకొనులాగున సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. ఈ దినమున ఎంతమంది పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటూ ఉన్నారు, వారికి మీరు ఇచ్చినటువంటి నూతన దయ కిరీటాన్ని బట్టి మీకు వందనములు. దీవించి నూరంతలుగా వారిని ఆశీర్వదించమని వేడుకుంటున్నాం దేవా. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అందించండి దేవా. చేతి పనిని సహాయం అందించండి తండ్రి. ఎగ్జామ్స్ రాస్తున్న వారి పట్ల మీరు జ్ఞాపకం చేసుకోనండి. పైనుండి వచ్చే జ్ఞానమును వారిని నింపి దేవా, మరి మంచి విజయాన్ని వారు పొందుకునేలాగా సహాయం చేయండి. వ్యసనాల భారి నుంచి విడుదల కలిగించండి. నెమ్మది లేని కుటుంబాల్లో శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.